హరి ఓం. భగవద్గీత సత్సంగం రాజవిద్య రాజగుహ్య యోగం 7, 8 శ్లోకాలను పరిశీలిద్దాం. 7వ శ్లోకంలో ముందుగా చెప్పుకున్నట్లుగా కౌంతేయ, ఈ కల్పాక్షయంలో పునఃస్థాని కల్పాదో విస్తృజామ్యహం, కల్పాదిలో విస్తరించి కల్పాక్షయంలో తిరిగి నా యొక్క ప్రకృతిని పొందుతారు అని చెప్తూ 8వ అధ్యాయంలో చెప్తున్నారు. ప్రకృతే అవశాత్, ఈ ప్రకృతి నుంచి మన వశంలో లేకుండా ఇదంతా జరిగిపోతుంది. భూతగ్రామమై ఇదం, ఒక్క భూతం కాదండి, భూతగ్రామం అన్నారు. అంటే మనందరం కూడా కట్టకట్టుకుని ఈ కృత్సం అవసం, ఆ అవసంగా మన వశంలో లేకుండా ఇదంతా జరిగిపోతుంది. ప్రకృతి స్వాం అవష్టభ్య, ఆయన యొక్క స్వకీయ ప్రకృతిలో విస్తృతామి పునః పునః. దీన్ని మనం అర్థం చేసుకుందాం సామాన్య పరిభాషలో. ఇప్పుడున్న టెక్నాలజీకి అనుసంధానించుకుని మనం క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రహ్లాదుడు రాజయోగి అనుకున్నాం, వారి తండ్రి గారు హిరణ్యకశిపుడు రాక్షసుడు. అలాగే మనం మధ్యలో ఉన్నాం. ఈ ముగ్గురం కూడా మనందరం కల్ప ఆదిలో కృష్ణ పరమాత్మ ప్రకృతి నుంచి వచ్చాం. కల్ప అంతంలో తిరిగి అదే ప్రకృతిలో మెర్జ్ అయిపోతాం. ఇదంతా కూడా ఆవసంగా జరిగిపోతుంది, మన వశంలో లేకుండా జరిగిపోతూ ఉంది. ఇది ఎలా అంటే, ఒక ఇంజనీరు, ఒక BTech engineer soandso.com అని ఒకటి క్రియేట్ చేశారు వెబ్సైట్. దాంట్లో మనందరం కూడా సైన్ ఇన్ అయ్యాం. సైన్ ఇన్ అయ్యి ఒక్కొక్క అకౌంట్ ఓపెన్ చేసుకున్నాం. అంటే ఇప్పుడు ఏమైందంటే, అనంత ఆకాశంలో ఘటాకాశం ఏర్పడినట్టుగా ఆ వెబ్సైట్లోంచి మన ఇండివిజువల్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్నాం అనమాట. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఐడి. ఇప్పుడు స్థూల శరీరంలో మనం డిస్ప్లే అవుతున్నాం. అంటే ఓ కంప్యూటర్లోనో ఒక మొబైల్లోనో మన డేటాని డిస్ప్లే చేసుకుంటున్నాం. ఇది స్థూల శరీరం. దీంట్లో కొంత డేటా ఉంటుంది. ఆ డేటాలన్నీ కూడా ఎవరికి వారి ఇండివిజువల్ ఐడీల్లో ఇండివిజువల్ డేటాలని స్టోర్ చేసుకుంటున్నాం. స్టోర్ చేసుకుని కొంతసేపు నడుస్తుంది. ఇది ఒక స్ట్రక్చర్ అన్నమాట. ఒక స్ట్రక్చర్ని ఆయన క్రియేట్ చేస్తే ఆ స్ట్రక్చర్ని ఉపయోగించుకుని మనం ఘటాకాశంలాగా మన ఐడెంటిటీ మనం తీసుకుంటున్నాం. ఇది భగవంతుడు కూడా ఒక స్ట్రక్చర్ని ఏర్పాటు చేశారు. అది 15వ అధ్యాయం మొదటి శ్లోకంలో ఉంది. ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురైవ్యం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. అంటే ఆ రావి చెట్టు తిరగబడి ఉన్నటువంటి ఒక రావి చెట్టు, ఇది స్ట్రక్చర్, మనందరి స్ట్రక్చరు వేర్లతో పనిచేస్తోంది.